హాయ్, నమస్తే, అందరూ బాగున్నారా? నేను కాశీ వెళ్ళానని చెప్పాను కదండి. కాశీలోని నేను ఎక్కడెక్కడ తిరిగాను ఏంటి మీకు వివరంగా చెప్తాను చూడండి. ఇది మెయిన్ సోమేశ్వరుడు ఆలయం. అక్కడికి వచ్చామండి. తెల్లవారి ఐదు గంటలకే ఐదున్నరకే వచ్చేసాము. అదేంటంటే ఆ దర్శనం చాలా మంచిది. తర్వాత స్పర్శ దర్శనం అన్నమాట. స్పర్శ దేవుని లింగాన్ని మనం ముట్టుకొని మళ్ళీ మన చేత్తో మనం పాలు పోసి అభిషేకం చేసుకోవచ్చు. అది స్పర్శ దర్శనం. దాని టిక్కెటు పదిహేను వందల రూపాయలు. ఒక గైడ్ ఉండి తీసుకెళ్ళి మనకు చూపిస్తారు. స్పర్శ దర్శనానికి వెళ్ళాం. స్పర్శ దర్శనం అయిన తర్వాత మళ్ళీ బయటకు వచ్చి అక్కడే అన్నపూర్ణమ్మ, కేదారేశ్వర స్వామి, తర్వాత వినాయకుడు, వీళ్ళంతా మెయిన్ అసలు అక్కడ ఏంటంటే ఈయన ఉంటారండి, నంది నంది ఉన్నారు. ఆ నంది అటుపక్క ముఖం పెట్టి ఉంటుందన్నమాట. ఆ నంది నంది దర్శనం ఇవన్నీ చేసుకొని మొత్తం తిరిగి వచ్చాం. చాలా జనం ఉన్నారు. తెల్లవారుజామున నాలుగు ఐదు గంటలకి విపరీతంగా చలి ఉంది. అయినా సరే కూడా ఏంటంటే అంత తెల్లవారుసరికి కూడా అందరూ వస్తున్నారు. అక్కడ నుండి మేము విశాలాక్షి, కాశీ అన్నపూర్ణేశ్వరి, అలాగే ఈ బటుకు భైరవుడు, తర్వాత ఏమో కాలభైరవుడు, బడా వినాయకు, తర్వాత మృత్యుంజయుడు, ఇవన్నీ కూడా తిరిగామండి. ఈ గుళ్ళన్నీ కూడా తిరిగి ఇక్కడ దర్శనం అయిన తర్వాత అవన్నీ కూడా చేసుకున్నాం. అలాగా రెండు సార్లు చేసామండి. పద్నాలుగో తారీఖుని మళ్ళీ పదిహేడో తారీఖుని కూడా అన్ని దర్శనాలు చేసుకున్నాం. చాలా చక్కగా అయ్యాయి. కాశీ చాలా డెవలప్ చేశారు. ఇదిగోండి మేము దిగిన కాశీ యాత్రా నివాస్ అని ఇక్కడ ఈ లాడ్జిలో దిగామండి. ఆయన మన తెలుగు ఆయనే. ఆయన ఏంటంటే అక్కడ మనకి ఏం వెహికల్స్ కావాలన్నా అన్నీ అరేంజ్ చేస్తారు. రూమ్స్ కూడా బాగానే ఉన్నాయి. మేము ఫోర్ డేస్ అందులోనే ఉన్నామండి. కాశీ యాత్ర బాగా అరేంజ్ చేస్తున్నారు ఆయనే. వాళ్ళ హోటల్ తాలూకా లోపల ఉంటారు. మధ్యాహ్నం భోజనం పెడతారండి, రాత్రికి టిఫిన్ పెడతారు. అది అయిన తర్వాత ఘాట్స్ ఉంటాయి కదండి కాశీలోని, ఆ ఘాట్లన్నీ కూడా బోటు మీద మొత్తం తిరిగి, మొత్తం ఘాట్లు ఎన్ని ఉన్నాయంటే ఎనభై నాలుగు ఘాట్ ఘాట్లు అంటండి. ఎనభై నాలుగు ఘాట్లు కూడా మొత్తం గంటన్నర పట్టింది బోట్లోని. మొత్తం తిరిగాము. తిరిగేటప్పుడు కొన్ని నాకు గుర్తున్న పేర్లన్నీ మీకు చెప్తాను. ఆ ఘాట్ల వివరాలు. ఎనభై నాలుగులోని అస్సీ ఘాట్ ఒకటి, గంగామహల్ ఘాటు, లస్సీ ఘాటు, తులసి ఘాటు, బదౌని ఘాటు, జానకి ఘాటు, మాతా ఆనందమయి ఘాటు, వత్సరాజ ఘాటు, జైన్ ఘాటు, నిషాద్ ఘాటు, ప్రభు ఘాటు, పంచకోట ఘాటు, చేతసింగ్ ఘాటు, నిరంజన ఘాటు, మహానిర్వాణ ఘాటు, శివాల్ ఘాటు, గులేరియా ఘాటు, దండి ఘాటు, హనుమాన్ ఘాటు, ప్రాచీన హనుమాన్ ఘాటు, కర్ణాటక ఘాటు, హరిశ్చంద్ర ఘాటు. హరిశ్చంద్ర ఘాటులోనే శ్మశానం ఉంటుందండి. అక్కడే దహన సంస్కారాలు గట్రా జరుగుతాయి. లాలీ ఘాటు, విజయనగరం ఘాటు, కేదారి ఘాటు, చౌకీ ఘాటు, క్షామేశ్వరి సోమేశ్వరి ఘాటు, మానస్ సరోవర్ ఘాటు, నారద ఘాటు, రాజ్మా ఘాటు, గోరీ ఘాటు, పాండే ఘాటు, సర్వేశ్వర ఘాటు, చౌసత్తి ఘాటు, రాణామహల్ ఘాటు, దర్బార్ ఘాటు, మర్షీ ఘాటు, చాలా ఉన్నాయండి. ఎనభై నాలుగు ఘాట్ల పేర్లు మనకు తెలియదు కదా. అన్నిటిలోనూ కూడా చాలా ప్రసిద్ధి చెందినవి. అన్నీ చుట్టూ చూశారు కదా, ఇలా మెట్లు కట్టి చుట్టూ ఎక్కడికక్కడ మనం స్నానం చేయడానికి చక్కగా ఉన్నట్టు ఉంటుందండి. వీటిలన్నింటిలో మణికంఠ ఘాట్లోనే ఎక్కువ స్నానం చేస్తారట. దాని ప్రాముఖ్యత ఏంటంటే అక్కడికి దేవతలు పావుదక్కు పన్నెండు నుండి పన్నెండున్నర లోపల వచ్చి స్నానం చేస్తారని వాళ్ళందరికీ బాగా నమ్మకం. మణికర్ణ ఘాటు దగ్గర ప్రధానం అక్కడ దహన సంస్కారాలు కూడా అక్కడే హరిశ్చంద్ర ఘాటు అదిని ఎక్కువ. కాకపోతే వాటర్ చాలా శుభ్రంగా ఉంది. ఒకప్పుడు కాశీ అంటే అందరూ భయపడేవాళ్ళు చూడడానికి, వెళ్ళడానికి, ప్రయాణం చేయడానికి అన్నిటికీ. ఇప్పుడు కాశీ క్షేత్రం చాలా సులువు అయిపోయిందండి. హైదరాబాద్ నుండి మనం ఫ్లైట్లో వెళ్ళిపోవచ్చు. ట్రైన్ అయితే జర్నీ ఇంకెక్కువ టైం పడుతుంది. ప్రతి దగ్గర నుండి ఇప్పుడు ట్రైన్ సౌకర్యం కూడా బాగుంది. అక్కడ కూడా ఎక్కడికక్కడే మన తెలుగు వాళ్ళు చాలామంది ఉన్నారు. సత్రంలో ఉన్నాయి, అన్నీ చూడడానికి కూడా బాగున్నాయి. మీకు ఎవరికైనా ఈ యాత్రకు వెళ్ళాలి అనుకుంటే నేను అందులోనే వాళ్ళ అది పెట్టాను, అడ్రస్ పెట్టాను, చూసి వాళ్ళకి ఫోన్ నెంబర్ ఫోన్ చేసి వెళ్ళండి. చాలా చక్కగా వాళ్ళ అందరినీ రిసీవ్ చేసుకొని మనకి చుట్టుపక్కల ఎక్కడికి వెళ్ళాలన్నా వెహికల్స్ కూడా అరేంజ్ చేస్తున్నారు. ఫుడ్ కూడా వాళ్ళే వండించి పెడుతున్నారు. ఎందుకంటే మనం ఇటువంటి తీర్థయాత్రలకు వెళ్ళేటప్పుడు బయట ఫుడ్ తిన్నామంటే కొంచెం ఆరోగ్యం దెబ్బతింటుంది కదా. అలాంటిది లేకుండా ఇలాంటి ఫుడ్ తిన్నామంటే మనకి కొంచెం ప్రాబ్లమ్స్ రావు. అది జనాలు చూసారా ఎలాగున్నారో. కాకపోతే చలి చాలా విపరీతంగా ఉందండి. దానివల్ల ఎక్కువసార్లు స్నానాలు చేయడం గట్రా జరగలేదు. కొన్ని దగ్గర కొన్ని ఘాట్లన్నిటి దగ్గర తల మీద నీళ్ళు చిలకరించేసుకొని అంతే, దా దాంతో సంతృప్తి పడ్డాం.
ప్రతి బో బోటింగ్ కూడా చాలా సేఫ్గా జాకెట్స్ అవన్నీ వేసి తీసుకెళ్తారు. ప్రతి ఘాట్ గురించి మనకు వివరంగా చెప్తారు. చెప్పి అక్కడ ఆపి ఆ ఘాటు వివరాలన్నీ చెప్తుంటారు. చాలా బాగుంది. ప్రతి ఒక్కరూ జన్మలో ఒక్కసారి కాశీ క్షేత్రం వెళ్ళవలసిందే, వెళ్ళి చూడవలసిన క్షేత్రం అండి అది. చాలా పెద్ద క్షేత్రం. హారతి మీకు అందరికీ చూపించాను కదా, హారతి అయితే చాలా చక్కగా చేశారు. హారతి కూడా మేము హారతికి వెళ్ళాం. బోట్లు అయితే అన్నిటి బోట్లు ప్రశాంతంగా ఉంది. గంగమ్మ చక్కగా అలాగ ప్రశాంతంగా గలగల పారుతుంటే గంగమ్మ మీద అలా చాలాసేపు తిరిగామండి. ఇదే ఇక్కడే హారతి ఇచ్చేది, హారతి ఘాటు. పగలు ఎలాగుంటుంది, రాత్రి అయ్యేసరికి దీలా దీపాలంకరణ చేస్తారనమాట. అది మా కాశీ ప్రయాణం. అక్కడ నుండి ఏం చేసాం, గయ వెళ్ళాం. గయ వెళ్ళి పిండ ప్రదానం చేయడానికి అక్కడ కూడా చేసాము. అది అయిపోయిన తర్వాత త్రివేణి సంగమంకి వెళ్ళామండి. కానీ అక్కడ ఏమైందంటే ఇప్పుడు ఏదో ఒక మేళా జరుగుతుందంట. ఆ మేళా జరగడం వల్ల త్రివేణి సంగమంలో జనరల్గా త్రివేణి సంగమం అంటే ఏంటంటే నదిలోని మధ్యలోకి మూడు కలిసిన దగ్గరికి వెళ్ళి అక్కడ స్నానం చేసి రావాలి. ప్రస్తుతానికి దాన్ని ఆఫ్ చేసేసారు, అలౌ చేయట్లేదు. అంచేత త్రివేణి సంగమం కూడా వెళ్ళి దగ్గరగా చూసేసి అంతాను నీళ్లు చల్లుకొని వచ్చేసాం. స్నానం అయితే చేయలేదు. అలాగే అక్కడ గయలోని మంగళగౌరి అమ్మవారు ఉన్నారండి. అది కూడా ఇది శక్తిపీఠాల్లో ఒకటి, చాలా పవర్ఫుల్. తప్పకుండా ఎవరు వెళ్ళినా సరే మంగళగౌరి దర్శనం కూడా చేసుకోండి శక్తిపీఠ. ఇక్కడ మనకి కాశీలో విశాలాక్షి శక్తిపీఠమే. ఆవిడ వెనక విగ్రహం వెనక ఉంటారు. మీరు వెళ్ళి దర్శనం చేసుకునేటప్పుడు ముందుగుండా ఉన్న విగ్రహం కాబట్టి వెనకకు ఒక్కొక్క విగ్రహం ఉంటుంది, దాన్ని దర్శనం చేసుకోండి. అలాగే కాశీలో అందరికీ తెలియంది ఎల్లంది స్వయంభూ అన్నమాట. పెద్ద శివలింగం ఉన్నదండి, అది చాలా పెద్ద శివలింగం, అది స్వయంభూ అంట. దానికి కూడా వెళ్ళాం. తర్వాత తప్పకుండా మృత్యుంజయుడు టెంపుల్కి వెళ్ళి దర్శనం చేసుకొని అక్కడ నూతిలోని నీళ్ళు ఇస్తారు, అవి తాగండి. అవి తాగితే మృత్యుంజయుడు ఇదని మంచిదని చెప్తారు. ఇవన్నీ ఒకటైతే కాలభైరవుడి దగ్గర ఉన్నారండి జనం. అసలు అబ్బో ఎంత జనమో, భైరవ భక్తులు చాలామంది ఉన్నారండి. ఇంత జనం, చాలా కోలాహలంగా ఉన్నది. అక్కడ కూడా ఏంటంటే మనకి చేతికి రక్ష కట్టి మనల్ని ఆశీర్వదించి చేస్తారు. అది కూడా తప్పకుండా చేయించుకోండి, అది కూడా చాలా మంచిది. మనకి ఎప్పుడో ఒకసారి వెళ్తాం కదా కాశీ, మిస్ అవ్వకుండా ఇవన్నీ కూడా ఎవరైనా వెళ్తే తప్పకుండా చూసి రండి. ప్రతి ఘాటు చాలా అందంగా ఉందండి, చాలా నీట్గా శుభ్రంగా ఉన్నది, బాగుంది. ఊర్లోని కొన్ని ప్రాంతాలు ఇంకా శుభ్రత లేవు, కానీ మెయిన్ రోడ్లు అన్నీ కూడా బాగున్నాయి. ఎయిర్పోర్ట్ కూడా చాలా నీట్గా బాగుంది. మేము హైదరాబాద్ నుండి ఫ్లైట్లో వెళ్ళి మళ్ళీ ఫ్లైట్లో వచ్చేసాం. మా అల్లుడు, అమ్మాయి, మనవరాలు, నేను, మా వారును చాలా సుఖంగా వచ్చేసాం. ఎవరికి కూడా అంటే మనం ఆ హోటల్ ఫుడ్ తిని మంచి ఫుడ్ తినడం వల్ల ఎవరికి ఏమి జలుబులు దగ్గులు ఏమీ రాకుండా క్షేమంగా వెళ్ళి క్షేమంగా వచ్చాం. మీరందరూ కూడా ఎవరైనా వెళ్ళాలి అనుకున్న వాళ్ళు అందులో నెంబర్ ఉంది, ఆయన్ని కన్సల్ట్ చేయండి, చాలా బాగా రిసీవ్ చేసుకుంటారు. గలగల పారుతున్న గోదావరి, గోదావరి అని వస్తుందండి, మనం గోదావరి జిల్లా వాళ్ళం కదా, గంగమ్మ తల్లి, గలగల పారుతున్న గంగమ్మ తల్లి. అది చాలా మాకైతే ఈ ప్రయాణం చాలా అదృష్టం కింద భావించి, ఎందుకంటే ఈ ఈ వయసులో కాశీ వెళ్ళి రావడం అన్నది మామూలుగా అయితే కష్టం. పిల్లల సాయంతో చక్కగా అంతా చూపించి తీసుకొచ్చారు. చాలా వైభవంగా యాత్ర అంతా జరిగింది. ఓకే ఫ్రెండ్స్, మీకు అందరికీ కనుక ఈ వీడియో నచ్చి నేను చెప్పిన వివరాలు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఆ రోజు గాలిపటాలు వేస్తున్నారండి అందరూను, నీటిలో వచ్చి ములుగుతున్నాయి కొన్ని. చూసారు ఎంత కళకళలాడుతూ ఉన్నదో కాశీక్షేత్రం, చాలా బాగుంది. ఎవరైనా గంగలోని స్నానం చేయడం కూడా చాలా మంచిదంట. మేమైతే చాలా చల్లగా ఉండడం వల్ల పరిమితంగా చేసి వచ్చేసాం. ఎక్కువగా పదిసార్లు స్నానాలు చేయడం, ములగడం గట్టా చేయలేదు, ఎందుకంటే చాలా చల్లగా ఉందండి. ఇంత ఆ బోట్ అంతా కూడా మాకు ఐదుగురికి మూడు వేల రూపాయలు తీసుకున్నాడండి. దగ్గర దగ్గర గంట పావు గంటన్నర సేపు తిప్పి మొత్తం ఘాట్లన్నీ వివరణ చెప్పాడు, చూపించి చెప్పాడు. కొంచెం అన్ని దగ్గర కూడా డబ్బులు ఎక్కువగా అడుగుతున్నారు, చేస్తున్నారు. అది మరి ఎక్కడైనా ఏ పుణ్యక్షేత్రాలకు వెళ్ళినా తప్పంది, దానికి మనం పుణ్యక్షేత్రాలకు వెళ్ళినప్పుడు ప్రిపేర్ అయిపోయి వెళ్ళిపోవాలి, తప్పదు. ఇది ఈ వీడియో ఎలాగుందో కామెంట్ రూపంలో చెప్పండి. ఎక్కడ కూడా వాటరు బ్లాక్గా మురిగ్గా అలా లేదండి, చాలా బాగుంది. మోడీ గారు చాలా బాగా డెవలప్ చేస్తున్నారు. ఆ గవర్నమెంట్ వల్ల చాలా నీట్గా శుభ్రంగా ఉంది.
ఎన్ని బోట్లు, చాలా బోట్లు అండి. అడగడం ముందు ఆరు వేల రూపాయలు అడిగాడు మాకు ఐదుగురికి. మేము కాదు అని మూడు వేలు అంటే మూడు వేలకి వచ్చాడు. అండ్ మేము పర్ హెడ్ ఐదు వందలు అన్నాము. కాదండి మూడు వేలు మొత్తంగా ముగ్గురికి ఆరు ఐదుగురికి అంటే సర్లే అని ఇచ్చేసి వచ్చాం. అది మీకు రూములు కూడా ఏ ఏ రేంజ్లో కావాలంటే ఆ రేంజ్లో వాళ్ళ దగ్గర ఉంటాయి. మీకు నచ్చిన రూములు తీసుకోవచ్చు. మెయిన్ మంచి హాట్ వాటర్ దొరుకుతుంది. నా సజెషన్ అయితే ఏంటంటే బాగా పెద్దవాళ్ళు గట్టా అయితే జన డిసెంబరు జనవరిలో వెళ్లకుండా ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్లో వెళ్తే బాగుంటుందని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే చలికి తట్టుకోవడం కొంచెం ఇబ్బందికరం. దాని గురించి చలిని తట్టుకోవడం కష్టం కాబట్టి ఆ రెండు నెలలు కా కాకుండా మిగతా టైంలో వెళ్తే బాగుంటుంది. అవన్నీ మంచి మధ్యలో దీవుల్లాగా ఉన్నాయండి. అవతలంతా ఫారెస్ట్ ఉందని చెప్తున్నారు ఆ అబ్బాయి. ఇసుక దిమ్మల్లాగా ఉంటే అడిగితే దాని వెనకాతలంతా అడవులు ఉన్నాయని చెప్పాడు. అయోధ్య కూడా వెళ్ళామండి. అయోధ్య కూడా చాలా బాగా కట్టారు. చాలా ఇంకా టైం పడుతుందంట పూర్తి తయారవడానికి. చాలా గొప్పగా ఉంది. రాముడు చాలా నిండుగా ఉన్నారు. అవేవి నేను గయా, అయోధ్య ఏవి వీడియోలు తీయలేదు. ఇది హరిశ్చంద్ర ఘాటు, మణికంఠ ఘాటు పక్కన ఉంటాయన్నమాట. ఇక్కడ చూసారా దహన సంస్కారాలు జరుగుతున్నది. ఇదంతాను కట్టెలు అక్కడే ఉంటాయి, అవి చేస్తారు. అలాగని ఇంతకుముందు సగం సగం కాలిని తోసేసేవాళ్ళు గట్టని చెప్పారు. మాకు అటువంటిది ఏమీ కనిపించలేదండి అస్సలు. ఇదికి అక్కడికి వెళ్ళి త్రివేణి సంగమంకి వెళ్ళాం కదా, అక్కడ అంతాను ఆ త్రివేణి సంగమంలో నీళ్ళు పట్టుకోవడానికని ఆ డొక్కులన్నీ అలా అమ్ముతారండి. మంచి కలర్ఫుల్గా ఉన్నాయి. నేను ఒక చిన్న డొక్కు తెచ్చుకున్నాను నీళ్ళతోటి, నీళ్ళ కోసమని. అది ఎంతమంది ప్రజలు ఈ పుణ్యక్షేత్రాల వాళ్ళు బతుకుతున్నారు. మాకు దగ్గరలోనే ఒక టీ షాప్ అయినా చక్కగా టీ కాఫీ చాలా బాగా పెట్టించేవాడు. మా దీనికి మేము దిగిన కా దానికి ఎదురుగుండానే. అలాగే మా దాని ప్రక్కనే కూడా ఒక టిఫిన్ సెంటర్ కూడా ఉన్నది. వేడివేడిగా వడలు, దోశలు మన ఎదురుగుండానే వేసి ఇస్తారన్నమాట. ఆ రెండిటిని కూడా మీకు తీశాను. అది మన తెలుగు భోజనం దొరుకుతుంది. ఓకే, నమస్తే.